ఇప్పుడు ఐడెంటిఫై చేసిండ్రంట.
వీడియోలలో ఉన్నాయి కదా, శ్రీధర్ రెడ్డి ఎవడు, వాడు ఏం చేస్తాడు?
ఉన్నాయి అన్ని ఫొటోస్ తో సహా.
చేయాలి బీజేపీ గుండాలను, అరెస్ట్ చేయాలి బీజేపీ గుండాలను.
మునుగోడు బిడ్డ congress పార్టీ అభ్యర్థి, ఈ గల్లీ గల్లీలో తన తండ్రితోటి గడప గడపకు తిరిగినటువంటి ఆడబిడ్డ ఇవాళ పాల్వాయి స్రవంతి గారిని గెలిపించాలని మునుగోడు ప్రజలంతా ఉత్సాహంతో ఉంటే ఇవాళ ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని ఇన్నోవాలు కొనిచ్చినా, ఎన్ని స్కార్పియోలు కొనిచ్చినా, ఎన్ని బైకులు కొనిచ్చినా, ఎన్ని కోట్లు పెట్టినా మేము గెలిస్తే పరిస్థితి లేదని బీజేపీ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు మరి గుండాలను తీసుకొచ్చి ఇవాళ ఆమె మా నాంపల్లి మండలానికి ప్రచారానికి రాకుండా గంటల తరబడి వెహికల్లను అడ్డం పెట్టి నిస్సిగ్గుగా నివేదిత అనేటువంటి ఒక మహిళ, ఒక బీజేపీ నాయకుడు యొక్క భార్య వచ్చి ఇవాళ వాళ్ళ గుండాలను పెట్టుకొని మా మహిళా సోదరిమని ఇవాళ అందరి ఆడబిడ్డగా అందరూ దీవిస్తా ఉంటే అభిమానిస్తే తట్టుకోలేక ప్రచారం పోకుండా అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు. పోలీస్ అధికారులు మేము ఒకటే చెప్తాను, వెంటనే వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని డిమాండ్ చేస్తాను. రాజగోపాల్ రెడ్డి కూడా మరి వేల కోట్లకు అమ్ముడు పోయి ఇవాళ మునుగోడును ముంచుతూనే ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ గుండాయిజాన్ని తీసుకొస్తాడు, రౌడీయిజాన్ని పెంచి పోషిస్తాడు. అలాంటి వ్యక్తులు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అర్హత లేదు. ఈసీ వెంటనే అనర్హుడిగా ప్రకటించాలని కూడా మేము డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఆయనే చెప్పిండు నాకు 19,000 కోట్ల వర్కులు వచ్చినాయి, నేను ఇన్ని తీసుకున్నా అని. కాబట్టి ఇవాళ ఒక మహిళగా తను ఎంతో ఓపికతోటి సామరస్యంగా మేము గడప గడపకెళ్ళి మరి ప్రజల దగ్గర పాదాభివందనం చేసి ఓటు అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ ఇళ్ళ బట్టలు పిండండి, ప్రజల వాళ్ళ ఇళ్ళు వాళ్ళ కాళ్ళు కడగండి, ఇంకోటి చేయండి. గుండాయిజం చేస్తే మాత్రం తప్పకుండా ఈ మునుగోడు ప్రజలు తరిమి తరిమి కొడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అయ్యా మరి బండి సంజయో లేకుంటే మోడీ అమిత్ షా పైకేమో రామరాజ్యం అంటారు, తెచ్చేదేమో గుండారాజ్యం. ఇప్పటికే ఆల్రెడీ మీరు దేశంలో ప్రజాస్వామికంగా ఎన్నుకోబడ్డ అనేక ప్రభుత్వాలను నిస్సిగ్గుగా కూల్చేసిరయ్యా. ఇదే రామరాజ్యం అంటే. రాముడు రాజ్యాలను నిర్మించిండు కానీ రాజ్యాలను కూల్చలే. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి స్థానంలో మొత్తం కూల్చడము, మొన్న మా ఆఫీసు కాల్చడము, అంతకుముందు మా ప్రచార రథాల మీద దాడులు చేయడం, ఇదెక్కడ సంస్కృతి అంటున్నా తెలంగాణ ప్రజలను అర్థం చేసుకోండి. బీజేపీ నమ్మితే గుండాయిజం వస్తుంది, రామరాజ్యం కాదు గుండాయిజం. మాట్లాడే ప్రతిపక్షాల గొంతులు నొక్కడం కోసం కేసులు పెట్టడం, ఈడీ ఆఫీసులో చుట్టూ తిప్పడం. ఏం చేసిరు 8 ఏళ్ల కాలంలో అంటే విపరీతంగా ట్యాక్సులు వేసి నిరుద్యోగం పెంచి ఇవాళ ప్రజల మధ్య ఐక్యత లేకుండా కులాల పేరు మీద మతాల పేరు మీద చీల్చేసిరు. దానికోసమే ఈ రోజు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో భారత్ జోడో యాత్ర కూడా మొదలు పెట్టారు. తెలంగాణ ప్రజలారా ఆలోచించండి, ఒక ఆడబిడ్డ స్రవంతి గారిని ఓడించడం కోసం ఇవాళ రకరకాల ప్రయోగాలు చేయడంతో పాటు ప్రచారానికి రాకుండా కూడా అడ్డుకుంటున్నారంటే ఇవాళ వాళ్ళు ప్రజల యొక్క అభిమానాన్ని, స్రవంతి మీద ఉన్నటువంటి ఆ ప్రేమను ఎట్లా తగ్గించాలనేటువంటి కుట్ర చేస్తున్నారు. అర్థం చేసుకొని స్రవంతి గారిని దీవించండి, congress పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఈ సందర్భంగా ఈ రోడ్డు మీద కూర్చొని మేము మునుగోడు ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కూడా కోరుతా ఉన్నాము. ఆడబిడ్డలను ఆదరించండి, మరి ఆశీర్వదించండి, దీవించండి. ఒక్క అవకాశం ఆమెకు ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
ఏమా, ఏ ఊరు? ఏ ఊరు?
ఏ ఊరు తమ్ముడు? నీదే ఊరు? congress. అందరు అలా కూర్చున్న వాళ్ళందరూ చెప్పాలి నువ్వు. ఓకే అమ్మ, మీరు
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.